ప్రిన్సిపల్ పిలుపో.
ఎవరు ఆయన పంపించండి,
నువ్వు ప్రిన్సిపల్ అను ఈడ.
మార్చి దగ్గరికి వెళ్ళానండి.
ఆయన పంపించండి సార్.
నువ్వు ప్రిన్సిపల్ అను. నువ్వు బ్రోకర్ గాడివి నువ్వు.
నేను ప్రిన్సిపల్
నాడు ప్రిన్సిపల్ నువ్వు ఎట్లా ప్రిన్సిపల్ అంటున్నావు?
నేను ప్రిన్సిపాల్నేనండి. నువ్వు పిఆర్ఓ అడ్మిషన్ చేసి
నువ్వు ప్రిన్సిపల్ నువ్వు లేవు. నువ్వు నువ్వు బ్రోకర్ గాడివి నువ్వు ఈడ.
ఒక్క నిమిషం ఆగు. పిల్లగాడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మూడు గంటల సమయం అయిందని చెప్పి చెప్తున్నారు కదా, ఆ ఐదు గంటలకు అని
కాదండి, ఐదు గంటలకండి పేరెంట్
సార్ ఒక్క నిమిషం ఆగు.
చెప్తున్నారు కదా. వార్డెన్ ఏం చేస్తుండో? ఏ వార్డెన్ ఏం చేస్తుండో?
రూమ్ లో రూమ్ లో పిల్లలు రికార్డింగ్ ఉంది నా దగ్గర.
ఫ్లోర్ లో వార్డెన్ ఏం చేస్తున్నారు? వార్డెన్లు ఏం చేస్తున్నారు? తాగి వండుకుంటుర్రా?
రూమ్ లో పిల్లలు రూమ్ లో పిల్లలందరూ ఉన్నారండి.
తాగి వండుకుంటుర్రా వార్డెన్లు?
రూమ్ లో పిల్లలందరూ ఉన్నారు.
ఆ మరి పిల్లలందరూ ఉన్నాక ఎట్లా చేసుకుంటారు?
ఆ పిల్లల్ని ఆ ఫైవ్ థర్టీకి అలారం పెట్టినప్పుడు మోగి చూస్తే ఆ పిల్లలు లేపి
ఆ? మీ స్వలాభం కోసం, పిల్లల మీద మీ స్వలాభం కోసం పిల్లల ర్యాంకులు కొట్టడానికి మీరు చేసినటువంటి కుట్ర.
వార్డెన్ సార్ పిల్లల గురించి చెప్తారేంటి సార్? వార్డెన్ గురించి అడుగుతుంటే వార్డెన్ ఏం చేస్తుండు? లక్షలు లక్షలు ఫీజులు తీసుకొని ఏం చెప్తుంది వీళ్ళది?
కాలేజ్ తోటి మీకేం సంబంధం?
తీయండి సార్, తీయండి, తీయండి సార్, మీరు తీయండి.
సార్ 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 ఇక్కడ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మాకు కూడా సంబంధం ఉంది సార్, మేము కూడా రావచ్చు, మేము కూడా లోపలికి రావచ్చు, మాకు కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధం ఉంది.
స్టూడెంట్ చనిపోతే అడగొద్దా? స్టూడెంట్ చనిపోతే అడగొద్దా సార్?
మరి పిల్లగాడు ఎందుకు చచ్చిపోయిండో తెలియదు తెలియదు కదా సార్. అదే మేనేజ్మెంట్ మీరు పక్కన ఉండండి, అడుగుదాం.
కనీసం ఆ మాత్రం సార్.
మీరు పక్కన ఉండండి, మేము పక్కన ఉంటాం, వాళ్ళని అడుగుదాం.
సార్ ముందుకు వెళ్ళకండి సార్, వాళ్ళని పంపించండి.
అరే లోపలికి రానియకపోవడం ఏం సార్ ఇది? మరి ఇంత ఇంత దారుణం చేస్తారా? అరే లక్షలకు లక్షలు ఫీజులు కడతారు. ఇదే కూకట్పల్లి ఏరియాలో నలుగురు విద్యార్థులు చచ్చిపోయినారు. మరి ఆ రోజు రాపోయినారు ఎందుకు?
క్వశ్చన్ అడుగుతున్నారు, చెప్పండి.
నాలుగు లక్షలకు లక్షలు ఫీజులు కడితే అవును సార్, మళ్ళీ ఎందుకు జరుగుతుంది?
మీరు
ప్రిన్సిపల్ పిలుపో.
ఎవరు ఆయన పంపించండి,
నువ్వు ప్రిన్సిపల్ అను ఈడ.
మార్చి దగ్గరికి వెళ్ళానండి.
ఆయన పంపించండి సార్.
నువ్వు ప్రిన్సిపల్ అను. నువ్వు బ్రోకర్ గాడివి నువ్వు.
నేను ప్రిన్సిపల్
నాడు ప్రిన్సిపల్ నువ్వు ఎట్లా ప్రిన్సిపల్ అంటున్నావు?
నేను ప్రిన్సిపాల్నేనండి. నువ్వు పిఆర్ఓ చేసి
నువ్వు ప్రిన్సిపల్ నువ్వు లేవు. నువ్వు నువ్వు బ్రోకర్ గాడివి నువ్వు ఈడ.
ఒక్క నిమిషం ఆగు. పిల్లగాడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మూడు గంటల సమయం అయిందని చెప్పి చెప్తున్నారు కదా, ఆ ఐదు గంటలకు అని
కాదండి, ఐదు గంటలకండి పేరెంట్
సార్ ఒక్క నిమిషం ఆగు.
చెప్తున్నారు కదా. వార్డెన్ ఏం చేస్తుండో? ఏ వార్డెన్ ఏం చేస్తుండో?
రూమ్ లో రూమ్ లో పిల్లలు రికార్డింగ్ ఉంది నా దగ్గర.
ఫ్లోర్ లో వార్డెన్ ఏం చేస్తున్నారు? వార్డెన్లు ఏం చేస్తున్నారు? తాగి వండుకుంటుర్రా?
రూమ్ లో పిల్లలు రూమ్ లో పిల్లలందరూ ఉన్నారండి.
తాగి వండుకుంటుర్రా వార్డెన్లు?
రూమ్ లో పిల్లలందరూ ఉన్నారు.
ఆ మరి పిల్లలందరూ ఉన్నాక ఎట్లా చేసుకుంటారు?
ఆ పిల్లల్ని ఆ ఫైవ్ థర్టీకి అలారం పెట్టినప్పుడు మోగి చూస్తే ఆ పిల్లలు లేపి
ఆ? మీ స్వలాభం కోసం, పిల్లల మీద మీ స్వలాభం కోసం పిల్లల ర్యాంకులు కొట్టడానికి మీరు చేసినటువంటి కుట్ర.
వార్డెన్ సార్ పిల్లల గురించి చెప్తారేంటి సార్? వార్డెన్ గురించి అడుగుతుంటే వార్డెన్ ఏం చేస్తుండు? లక్షలు లక్షలు ఫీజులు తీసుకొని ఏం చెప్తుంది వీళ్ళది?
కాలేజ్ తోటి మీకేం సంబంధం?
తీయండి సార్, తీయండి, తీయండి సార్, మీరు తీయండి.
సార్ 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 ఇక్కడ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మాకు కూడా సంబంధం ఉంది సార్, మేము కూడా రావచ్చు, మేము కూడా లోపలికి రావచ్చు, మాకు కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధం ఉంది.
స్టూడెంట్ చనిపోతే అడగొద్దా? స్టూడెంట్ చనిపోతే అడగొద్దా సార్?
మరి పిల్లగాడు ఎందుకు చచ్చిపోయిండో తెలియదు తెలియదు కదా సార్. అదే మేనేజ్మెంట్ మీరు పక్కన ఉండండి, అడుగుదాం.
కనీసం ఆ మాత్రం సార్.
మీరు పక్కన ఉండండి, మేము పక్కన ఉంటాం, వాళ్ళని అడుగుదాం.
సార్ ముందుకు వెళ్ళకండి సార్, వాళ్ళని పంపించండి.
అరే లోపలికి రానియకపోవడం ఏం సార్ ఇది? మరి ఇంత ఇంత దారుణం చేస్తారా? అరే లక్షలకు లక్షలు ఫీజులు కడతారు. ఇదే కూకట్పల్లి ఏరియాలో నలుగురు విద్యార్థులు చచ్చిపోయినారు. మరి ఆ రోజు రాపోయినారు ఎందుకు?
క్వశ్చన్ అడుగుతున్నారు, చెప్పండి.
నాలుగు లక్షలకు లక్షలు ఫీజులు కడితే అవును సార్, మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి ఇట్లా?
సార్ మీరు
కార్పొరేట్ కాలేజీలలో ఎందుకు జరుగుతున్నాయి?
ఒక్క నిమిషం ఆగు.